ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు అమలు పరచడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. ఇచ్చిన హామీలను అమలు చేసేలా కాంగ్రెస్ పార్టీకి మంచి బుద్ధి ప్రసాదించాలని మహాత్మా గాంధీని వేడుకున్నారు. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని 420 హామీలు 420 రోజుల కాంగ్రెస్ మోసపూరిత పాలనను నిరసిస్తూ గోదావరిఖని మెయిన్ చౌరస్తాలోని మహాత్మా గాంధీ విగ్రహానికి గురువారం కోరుకంటి చందర్ వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి వచ్చిన రోజు నుండి హామీలపై రకరకాల సాకులతో కాలం వెళ్లదీస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు. కొన్ని పథకాలకు కొర్రీలు పెట్టి లబ్ధిదారులను తగ్గించే ప్రక్రియను కొనసాగిస్తుండడం దుర్మార్గమని మండిపడ్డారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో పాటు కాంగ్రెస్ నేతలంతా అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని, మహాత్ముని అడుగుజాడల్లో కేసీఆర్ స్వరాష్ట్రాన్ని సాధించి మహాత్ముని ఆశయాలే స్ఫూర్తిగా 10 ఏళ్ల పాలనలో తెలంగాణను ప్రగతి పథంలో నడిపించారని చెప్పారు. సబ్బండ వర్ణాల సంక్షేమమే లక్ష్యంగా ఎన్నో విప్లవాత్మక పథకాలకు శ్రీకారం చుట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రాన్ని, తెలంగాణ ప్రజల బ్రతుకు చిత్రాన్ని సమూలంగా సమున్నతంగా మార్చి దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా, అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దిన మహానాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజుతో 420 రోజులు పూర్తి చేసుకుందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతినిత్యం ప్రజలను వంచిస్తూనే ఉన్నారని విమర్శించారు. ఎన్నికల్లో వచ్చినటువంటి గ్యారంటీ కార్డులను ఇచ్చిన 420 హామీలను పాతరేసి అటెన్షన్ డైవర్షన్ డ్రామాలతో కాలం వెళ్లదీస్తున్నారని దుయ్యబట్టారు. అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించి జ్ఞానోదయం కలిగించాలని మహాత్ముని వేడుకున్నారు.
ఈరోజు రామగుండం నియోజకవర్గంలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి బీఆర్ఎస్ పార్టీ 420 హామీలను ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చే విధంగా ఈ రోజుకు 420 రోజులు ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడి అవుతున్నటువంటి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ గారిని వినతి పత్రం ఇచ్చి వేడుకోవడం జరిగింది. మీ అడుగుజాడల్లో తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలను సైతం ఇవ్వడానికి సిద్ధపడి గౌరవ ఉద్యమ మహానాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో స్వరాష్ట్ర ఉద్యమాన్ని ముందుకు నడిపించి సబ్బండ వర్ణాలన్నీ వర్గాలను ఒక్కటి చేసినటువంటి మహానాయకుడు తొలి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత 10 ఏళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గడపకు సంక్షేమ పథకాన్ని అందించి, ప్రతి ఎకరానికి నీళ్లు అందించి, అభివృద్ధి పదంలో భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా చేసినటువంటి సందర్భం గత 10 ఏళ్లలో జరిగింది. ఎన్నికల సమయంలో 420 హామీలిచ్చి హామీలను నమ్మి ఆ నమ్మిన పాపానికి ప్రజల గొంతుగా కోసినటువంటి ఈ యొక్క అసమర్థ ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి ప్రసాదించాలని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా దశాబ్దాల నుండి దగపడ్డటువంటి బిడ్డల కష్టాలు అవే కన్నీళ్లతో చిక్కుకొని విలవిల్లాడుతున్న వేళ ఈ దద్దమ్మ కాంగ్రెస్కు సర్కార్కు 420 అమలు హామీలను అమలు చేసి బుద్ధినివ్వాలని సవినయంగా ఈరోజు ప్రార్థించడం జరిగింది.
కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మూల విజయారెడ్డి, కుమ్మరి శ్రీనివాస్, గాదం విజయ, కల్వచర్ల కృష్ణవేణి, బాదె అంజలి, శివకుమార్, నారాయణదాసు మారుతి, బొడ్డు రవీందర్, బొడ్డుపల్లి శ్రీనివాస్, రాకం వేణు, అచ్చవేణు, తోటవేణు, సట్టు శ్రీనివాస్, బొబ్బిలి సతీష్, తోకల రమేష్, ఇరుగురాళ్ల శ్రావణ్, జిమ్మిబాబు, అడప శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.